ರಾಮ ರಾಮ ರಾಮಸಿತ ರಾಮ ರಾಮ ರಾಮಸೀತ ರಾಮ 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 ಸಿೀತ ರಾಮ ರಾಮ ರಾಮಸಿತ ರಾಮ ಮಾನಸ ವಿನೋದ ಕಮಾರಿ ವಿನ್ನು ತಂಭುಜ ಪಾಲತ್ ನಮಾಡಲು ಗೈ ಕೋ ನೀ ಪುಡೆ నారాయణ నన్నే రామ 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 సీత ఇప్పుడు మనం చెప్పుకున్నది డిసెంబర్ నెల మాస ఫలితాలు ఈ డిసెంబర్ నెల జనవరి నెల మార్గశిర పుష్యమాసాలు వస్తున్నాయి ఈ మార్గశిర మాసం చాలా విశేషమైనది అందులో ఈ మార్గశిరమాసంలో డిసెంబరు రెండు నెల ఎనిమిదవ తారీఖు గుంటూరు రామనామక్షేత్రంలో రామకోటి మహోత్సవాలు జరుగుతాయి అది ఎనభై ఆరు సంవత్సరాల నుంచి హరిరామనామం అనర్గణంగా అహోరాత్రాలు ఇరవై నాలుగు గంటలు ఎనభై ఆరు సంవత్సరాలు జరిగింది రామనామక్షేత్రం రామనామం అనేటువంటి విత్తనంతో మొక్క వలుచు వృక్షమై అహోరాత్రాలు రామనామం చేత మరి దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండటానికి చేసినటువంటి రామనామక్షేత్రంలో అందులో రామచంద్రమూర్తి చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో రామచంద్ర మూర్తి పుట్టాడు కాబట్టి ఆ రామరామ ప్రతి ప్రతీ నెలలో కూడా పునర్వసు నక్షత్రం రోజున సీతారామ కళ్యాణం జరుగుతుంది ఆ క్షేత్రాన్ని ఎవరైతే విపరీతమైన బాధలు సమస్యలు జీవితంలో తీరని సమస్యలు డబ్బు ఉన్నా ఏమున్నా ఏమి బాధలు పోక జీవితం మొత్తం అనుభవించేవాళ్ళు అక్కడికి వెళ్ళే తీరాల కారణం ఏంటంటే ఓ పాతిక ముంగీసులో పాతిక సర్పాలు ఉన్నాయి పాములు సర్పాలు ఎప్పుడూ ఒక పాముని ఒక సర్పం చంపలే సర్పాన్ని పా మరి ముంగీసి చంపలే ఎవరిని సర్పం కాటు వేయలే అది మహాపుణ్యక్షేత్రం ఎందుకంటే ఒకప్పుడు ఆదిశంకర పీఠం శృంగేరి కప్ప ప్రసవిస్తూ ఉంటే పాము పడగబట్టింది అంటే శత్రువుల యొక్క శత్రుత్వం అనేది లేదు ఇక్కడ కూడా శత్రుత్వం లేని క్షేత్రం ఈ క్షేత్రంలో రామగుడి ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ఇప్పుడు విష్ణుమూర్తికి చాలా ప్రీతి అయినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో విష్ణుమూర్తిని ప్రార్థించడం చాలా మంచిది అందుకే ఒక పద్యం చెబుతా నేను బృతికి నన్నళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో ఆవేళమదూతల ఆగ్రహం బునవచ్చి ప్రాణముల్ పెకలి నుంచి పట్టునప్పుడు కపవాత పైచముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నాజిక్వతో నిన్ను నారాయణ చు పిలతునో శ్రమచేత పిలువలేనో నాటి పుడచేతు నీ భజన తలచదను చువుల వినవీ అధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర మరి ఇది విష్ణుమూర్తికి చాలా విశేషమైన ప్రీతి రోజు తెల్లవారుజావన స్నానం చేసి మరి గ్రామోత్సవం రోడ్ల వెమ్మడి హరినామ సంకీర్తనం చేసుకుంటూ తిరిగితే ముహూర్తంలో మన సమస్త పాపాలు నశించిపోయే రోజులు కాబట్టి ఈ డిసెంబర్ నెల ప్రత్యేకించి మాసఫలాలతో పాటు ఈ మార్గశిర పుష్యమాసాల యొక్క విశేష ఫలితాన్ని చెప్పాను మాసాల్లో కల్లా కూడా ఉత్తమమైనది మాసం మంచి మార్గాన్ని చూపించేది మాసం మరి ఈ మాసంలో భాగవత పారాయణ విశేషం భాగవతం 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 అనుకుంటే చాలు భాగవతాం కాబట్టి ఇటువంటి మంచి రోజుల్లో హరినామస్మరణ చేసి మరి డిసెంబర్ నెల మాస ఫలితాలు మొదలు పెడుతూ ఉన్నాను కానీ మా రా ఇష్టదైవమైన రామచంద్రమూర్తిని మా పరమేశ్వరుణ్ణి యూట్యూబ్లో చూపించాను ఆయన్ని అందరికీ చూపించాలి ఇప్పుడు నేను చేసిన ప్రార్థన అందరూ వినాలి అది వింటే అందరికీ చాలా మంచిది కాబట్టి ఇది మాత్రం తీసేయవద్దు ప్రతి రాశి ఫలంలో మొట్టమొదట ఇప్పుడు నేను చెప్పిన మొత్తం వినపడాలి కనపడాలి స్వస్తి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల మొట్టమొదటి రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ మేషరాశికి కుజుడు అధిపతి ఈ రాశికి చెప్పాలి అంటే గురువు రాహువు బుధుడు ఈ మూడు గ్రహాలు బాగున్నాయి దీనివల్ల వచ్చే ప్రయోజనం మీకు ఎంత వస్తుంది అనేది కాదు ఎంత వచ్చినా వచ్చింది జమ పడుతుంది ఖర్చు పడదు ఏదైనా మీకు ఇంతకుముందు రావాల్సినవి బ్లాక్ అయింది ఏదైనా ఇళ్ళు ఆక్రమణ చేసి కబ్జా చేసి కానీ కోర్టులో ఆస్తులు స్వాధీనం చేసుకొని దావా చేస్తున్నది కానీ అటువంటివి కూడా మీకు రావటానికి మంచి అవకాశం ఉన్నది వ్యాపారం బాగుంది గురువు వల్ల విద్య విద్యలో మంచి ర్యాంకులు రావటం ఉద్యోగం రావటం విదేశాలకు వెళ్ళటం ప్రమోషన్లు రావటం ఇవన్నీ కూడా జరగటానికి బాగా అవకాశం ఉంది డబ్బు రావటానికి వ్యాపారం సాగటానికి విద్య సాగటానికి ఉద్యోగం రావటానికి బాగుంది కానీ ఈ రాశికి శని రవి కేతువు కూజుడు ఈ నాలుగు ఐదు శుక్రుడు ఈ గ్రహాలు ఐదు గ్రహాలు బాగాలేవు కాబట్టి ఈ రాశి వాళ్ళు నేను చెప్పిన మంచి ఫలితాన్ని మీరు పొందాలి అనుకుంటే మీరు వెంటనే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి తర్వాత ఎప్పుడు కూడా మరి స్మరణాన్ స్మరణాన్ముక్తి ఈ కలియుగంలో రామనామ స్మరణ ఇప్పుడు నేను వీడియోలో చూపించాను రాముడు కింద ఉన్నటువంటి జానంలో ఉన్న పరమేశ్వరుని చూపించాను ఈ రామ అనే పలి పేరుకు అర్థమైందంటే నారాయణలో అక్షరం రా నమశివాయలో మా రెండు కలిసి రామ అనేటువంటి పేరు పెట్టారు అటువంటి ఈశ్వరుణ్ణి రాముణ్ణి నేను ఎప్పుడూ పూజిస్తూ ఉంటాను ఈ నెల మొత్తం విష్ణు శివనామస్మరణ ఎవరైతే చేస్తారో వాళ్ళకి సమస్త దూషాలు పోయి మోక్ష మార్గం కలుగుతుంది కాబట్టి నేను చెప్పినటువంటి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి